హలో అండి, welcome to She Paakam. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నానండి. సో ఈరోజు మనం తమిళనాడు స్టైల్లో అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. అయితే ముందుగా దీనికి మనం ముక్కల్ని చెక్కు తీసేసుకుని, అరటికాయ చెక్కు తీసేసుకుని ముక్కల్ని ఈ రకంగా మనం మరీ సన్నగా కాకుండా, ఇలా మరీ పలచగా కాకుండా ఇలా కొంచెం మందంగా కోసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇలా కొంచెం మందంగా కోసుకుని ఉంచుకోవాలి. కోసుకుని ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే దీన్ని మనం సరిపడా నీళ్లు పోసుకుని ఇప్పుడు దీన్ని మనం సరిపడా నీళ్ళు పోసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి, కొంచెం సరిపడా పసుపు వేసి దీన్ని ఉడకపెట్టుకోవాలండి. అయితే బాగా మెత్తగా ఉడకపెట్టేసుకోకూడదు, ఊరికే ఒక రెండు పొంగులు వచ్చేదాకా చూడండి. లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఒక స్పూన్తో గుచ్చి చూడండి అది ఉడికిందా లేదా అరటికాయ అని చెప్పేసి, అంతే. ఓకేనా? ఇదిగోండి, ఇలా హైలోనే పెట్టి మనం హైలోనే పెట్టాను నేను, హైలోనే పెట్టి ఉడకపెట్టుకోవచ్చండి. అంత కలిసేటట్టుగా కలిపేయండి. అలాగే ముక్కల్ని విడదీసేయండి, లేకపోతే అంటుకుపోయి మనకి రావండి తర్వాత. సో విడదీసేసేయండి. విడదీసేసి ఇప్పుడు ఒక పొంగు వచ్చేదాకా ఉంచుదామండి. దీన్ని ఉంచి స్పూన్తో చెక్ చేసి చూద్దాం ఉడికాయో లేదో కాసేపు ఆగి. ఓకేనా? బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని సిమ్ చేసేసి చూద్దాం ఉడికాయో లేదో. ఒక ఫోర్క్ తీసుకుని చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయినాయి ఈజీగా. ఓకే, సో ఇప్పుడు తీసేసి వీటిని వేరే ఒక వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో కానీ లేదా బేసిన్లో కానీ వేసుకుందామండి. తీసేసి డ్రైన్ చేసేసి వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయ అండి. ఓన్లీ వెల్లుల్లిపాయ, అల్లం వేయకండి. వెల్లుల్లిపాయ మాత్రం కచ్చా పిచ్చగా కానీ లేదా మెత్తగా చేసి ఉంచుకున్న ఒక స్పూను వెల్లుల్లిపాయ ముద్ద.
ఇంకా ఒక స్పూను సాంబార్ మసాలా కూడా వేసుకోండి. మీ దగ్గర కనుక ఉంటే రెడీగా ఒక స్పూను సాంబార్ మసాలా, అలాగే ఒక స్పూను బియ్యం పిండి కూడా వేసుకోండి. ఓకే, ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసేద్దామండి. బాగా కలిపేసుకున్నామండి. చూసారా, పల్చటి కోటింగ్ లాగా వచ్చింది చూసారా. ఇక్కడ వాళ్ళు వెల్లుల్లిపాయ బాగా వాడతారండి, తమిళనాడు వెల్లుల్లిపాయ అనేది బాగా వాడతారు, ఒంటికి మంచిదని చెప్పేసి. సో మీరు కూడా వేసుకోండి. అల్లం వేయక్కర్లేదండి, నేను చెప్పినట్టుగా వెల్లుల్లిపాయ మాత్రం వేసుకోండి దంచేసి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు కానీ గంట సేపు కానీ ఇలా వదిలేయండి. ఇప్పుడు ప్యానం పెట్టుకుని మీరు బాగా అది వేడెక్కాక, తవా వేడెక్కాక ఇలా అరేంజ్ చేసేసుకోండి. అరేంజ్ చేసేసుకుని కొద్దిగా మనం దోశకు వేసినట్టుగా కొంచెం నూనె వేయండి, ఎక్కువ వేయక్కర్లేదు. కొంచెంగా ఇలా పైన నూనె వేసుకోండి దోశకు వేసినట్టుగా. మనం డీప్ ఫ్రై చేయట్లేదండి. ఓకే, చేసుకుని మీడియంలో పెట్టేసేయండి. అవి వేగాక మనం కాసేపు ఆగి చూద్దాము. చూసి వేగాక వాటిని మళ్ళీ తిప్పుకుందాం, తిప్పి మళ్ళీ వేయించుకుందాం. ఓకే, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు చూద్దాము వేగాయేమో, వేగాయని అనుకుంటున్నాను, ఎందుకంటే మంచి వాసన వస్తుంది కాబట్టి. ఎస్పెషల్లీ మధ్యలోది కాకుండా ఎడ్జ్లోది చూడండి వేగాయలేదు, ఎందుకంటే మధ్యలో తొందరగానే వేగిపోతాయండి, కానీ ఎడ్జ్లోదే కదా మనకు అసలు మెయిన్ వేగాల్సింది. మంట తగిలి ఇదిగోండి వేగిపోయాయి. సో అన్నిటినీ ఇలా తిప్పేసుకుందాం. అన్నిటినీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ వేయించుకుందామండి కాసేపు. ఇలా అన్నిటినీ తిప్పేసుకుని వేయించుకుందామండి. అన్నీ తిప్పేసానండి, అదిగోండి వేగుతున్నాయి ఇప్పుడు. ఇదిగోండి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. ఓకేనా?